అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. తెలంగాణలో ఉన్న వర్షాలకు తెలంగాణ ప్రభుత్వం చచ్చిపోయింది. తెలంగాణలో వచ్చిన వరదలకు తెలంగాణ ముఖ్యమంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి కొట్టుకపోయారు. తెలంగాణలో వచ్చిన వరదలకు ప్రజలందరూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కు అని గడుపుతుంటే మన the great గుంపు మేస్త్రి వర్యులు అప్పుడెప్పుడో జరగబోయే 2030ల ఒలింపిక్స్ గేమ్స్ గురించి రివ్యూ పెట్టిండు. మూసీ సుందరీకరణ కోసం రివ్యూ పెట్టిండు. స్థానిక సంస్థల ఎన్నికల కోసం సమీక్షలు పెట్టిండు. గవ్వీటి మీద పెడితే ఏమన్నా కమిషన్లు వస్తాయి గాని వరద బాధితుల మీద వరద మీద పెడితే బురద తప్ప ఏమీ రాదని సమీక్షలు పెడతలేడు. యూరియా కోసం రైతన్నలందరూ రాత్రనక పగలనక లైన్లల్లో నిలబడితే అక్కడెక్కడో బీహార్లో జరిగే ర్యాలీలో తేలిండు. అప్పట్లా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన రీల్స్ అక్క ముల్లే మూటలు ఎత్తుకొని రీల్స్ చేసేది. ఇప్పుడు కూడా మళ్ళా ఫామ్ హౌస్ అది ఇది అని అంటుంది. ముఖ్యమంత్రి కేసీఆర్ అనుకుంటావా లేకపోతే గుంపు మేస్త్రి అనుకుంటున్నావా రీల్స్ అక్క? మన గుంపు మేస్త్రి అప్పట్లో మస్తు గప్పాలు కొట్టిండు. హెలికాప్టర్ పెట్టాలి, రివ్యూలు చేయాలి, సెక్రటేరియట్ల కూసోవాలని. మరి ఇప్పుడు ఈ గుంపు మేస్త్రి అధికారంలోకి వచ్చిన తర్వాత గప్పాలు తప్ప, ర్యాలీలు తప్ప, విమానాలల్లా పోవుడు తప్ప, హెలికాప్టర్ల తిరుగుడు తప్ప తెలంగాణ ప్రజలకు గాని, తెలంగాణ రైతాంగానికి గాని, తెలంగాణ వరద బాధితులకు గాని చేసింది ఏం లేదు. శూన్యం. బభ్రాజమానం భజగోవిందం. అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. తెలంగాణలో ఉన్న వర్షాలకు తెలంగాణ ప్రభుత్వం చచ్చిపోయింది. తెలంగాణలో వచ్చిన వరదలకు తెలంగాణ ముఖ్యమంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి కొట్టుకపోయారు. తెలంగాణలో వచ్చిన వరదలకు ప్రజలందరూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కు అని గడుపుతుంటే మన the great గుంపు మేస్త్రి వర్యులు అప్పుడెప్పుడో జరగబోయే 2030ల ఒలింపిక్స్ గేమ్స్ గురించి రివ్యూ పెట్టిండు. మూసీ సుందరీకరణ కోసం రివ్యూ పెట్టిండు. స్థానిక సంస్థల ఎన్నికల కోసం సమీక్షలు పెట్టిండు. గవ్వీటి మీద పెడితే ఏమన్నా కమిషన్లు వస్తాయి గాని వరద బాధితుల మీద వరద మీద పెడితే బురద తప్ప ఏమీ రాదని సమీక్షలు పెడతలేడు. యూరియా కోసం రైతన్నలందరూ రాత్రనక పగలనక లైన్లల్లో నిలబడితే అక్కడెక్కడో బీహార్లో జరిగే ర్యాలీలో తేలిండు. అప్పట్లా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన రీల్స్ అక్క ముల్లే మూటలు ఎత్తుకొని రీల్స్ చేసేది. ఇప్పుడు కూడా మళ్ళా ఫామ్ హౌస్ అది ఇది అని అంటుంది. ముఖ్యమంత్రి కేసీఆర్ అనుకుంటావా లేకపోతే గుంపు మేస్త్రి అనుకుంటున్నావా రీల్స్ అక్క? మన గుంపు మేస్త్రి అప్పట్లో మస్తు గప్పాలు కొట్టిండు. హెలికాప్టర్ పెట్టాలి, రివ్యూలు చేయాలి, సెక్రటేరియట్ల కూసోవాలని. మరి ఇప్పుడు ఈ గుంపు మేస్త్రి అధికారంలోకి వచ్చిన తర్వాత గప్పాలు తప్ప, ర్యాలీలు తప్ప, విమానాలల్లా పోవుడు తప్ప, హెలికాప్టర్ల తిరుగుడు తప్ప తెలంగాణ ప్రజలకు గాని, తెలంగాణ రైతాంగానికి కానీ, తెలంగాణ వరద బాధితులకు కానీ చేసింది ఏం లేదు. శూన్యం. బభ్రాజమానం భజగోవిందం.